Hi friends, welcome back to my channel BPS stars vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను బాగున్నాను. అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఈ వీడియోలో మీకోసం నేను ఇంకో మంచి ఫ్రై, కాకరకాయ ఫ్రై రెసిపీతోటి మీ ముందుకు వచ్చేస్తున్నాను. ఇంకెందుకు ఆలస్యం, ఇంకా రెసిపీని ఎలా చేయాలని పూర్తి వివరాలతో ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూసేయండి. ఇంకా ఈ వీడియో నచ్చినట్టయితే చివరిగా ఒక లైక్ చేసి, ఇంకెందుకు ఆలస్యం, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ గంటను కొట్టేసి ఈ వీడియోని పూర్తిగా చూసేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు కాకరకాయ వెల్లుల్లి కారం ఎలా చేసుకోవాలి అనేది మొత్తము చెప్తున్నాను, వినేయండి. ముందుగా ఇక్కడ కాకరకాయలను శుభ్రంగా కడిగి చిన్న ముక్కలుగా కోసుకోవాలి. చిన్న ముక్కలుగా అయినా సరే, రౌండ్గా అయినా సరే, మీకు ఎలా నచ్చితే అలా కాకరకాయలను కట్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను చిన్నగా కట్ చేశాను. ఇంకా కాకరకాయలను బాగా వేయించాను, మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఆయిల్లో. ఆయిల్ ఇక్కడ ఎక్కువగా వేసుకోవాల్సిన అవసరం లేదు, 2 టేబుల్ స్పూన్స్ అయితే సరిపోతుంది. తర్వాత వేయించుకున్నాక కాకరకాయలను పక్కన ఉంచుకోవాలి. మళ్ళీ అదే బాండీ తీసుకొని అందులోకి ఆయిల్ వేయాలి. ఆయిల్ వేసి తాలింపు దినుసులు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు వేశాక ఇక్కడ వెల్లుల్లిపాయ కారంని మనము వేసుకోవాలి కదా, అది ఎలా చేసుకోవాలని చెప్తున్నాను వినండి. ప్రతి ఇంట్లోనూ మనము ఎల్లిపాయ కారం, మన అచ్చమైన భాషలో అయితే ఎల్లిపాయ కారం అని అంటాం కదా, ఎల్లిపాయ కారం ఎలా చేసుకుంటామో ఇది కూడా అలానే సేమ్, ఇది ఎల్లిపాయ కారమే. ఇంకా అందరికీ తెలిసిందే, కానీ మీకోసం ఇంకోసారి చెప్తున్నాను. ముందుగా ఒక 2 వెల్లుల్లి పాయలను తీసుకోండి, ఎల్లిపాయలను తీసుకొని అవి పొట్టు తీయకుండా మనం వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. పొట్టు తీయకుండా మిక్సీ జార్లోకి తీసుకొని సరిపడినంత కారము, తగినంత ఉప్పు వేసి మెత్తగా కాకుండా కాస్త బరక బరకగా ఎల్లిపాయ కారంని తయారు చేసుకోవాలి.
ఇలా చేసుకుంటే మనకు తినేటప్పుడు వెల్లిపాయలు నోటికి తగులుతూ రుచిగా ఉంటుంది. ఇప్పుడు నూనెలో వేయించుకున్న వెల్లుల్లిపాయ కారం వేగాక, అదే ఎల్లిపాయ కారం వేగాక వేయించుకున్న కాకరకాయలను వేసుకొని బాగా కలపండి. ఇప్పుడు కలుపుకున్నాక మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు బాగా మగ్గనీయండి. దీనికి ఎక్కువగా ఆయిల్ అవసరం లేదు. మనము ఆయిల్ తక్కువగానే వేసుకొని ఈ ఎల్లిపాయ కారం ఫ్రైని, కాకరకాయ ఫ్రైని చేసుకోవచ్చు. ఇంకా డీప్ ఫ్రై ఇష్టపడని వాళ్ళకు ఇది బాగుంటుంది తినడానికి. ఇంకా ఇప్పుడు రైనీ సీజన్ కదా, రైనీ సీజన్లో ఎల్లిపాయ కారం అనేది మనకు జలుబు, దగ్గు, జ్వరము ఇలాంటి ఏవైనా సరే మనకు వైరల్ ఫీవర్స్ లాంటివి వచ్చినప్పుడు ఈ ఎల్లిపాయ కారం అనేది మనకు చాలా నోటికి రుచిగా చాలా బాగుంటుంది. ఇంకా మూత పెట్టేసి 5 నిమిషాల తర్వాత మళ్ళీ ప్లేట్ తీసి ఇంకోసారి బాగా కలుపుకోవాలి. అలా కలుపుకున్నాక మళ్ళీ ఇంకోసారి మూత పెట్టాలి, మళ్ళీ కలుపుకోవాలి. ఇలా 2-3 టైమ్స్ మూత పెట్టాలి. 5 మినిట్స్ తర్వాత మళ్ళీ మూత తీసి కలుపుకోవాలి. ఎందుకంటే కాకరకాయలు వేయించుకున్నప్పుడే సగము ఉడుకుతాయి, తర్వాత మళ్ళీ మనం ఇంకాస్త ఉడకనివ్వాలి కాబట్టి ఇలా 2-3 టైమ్స్ మూత పెట్టి కలుపుతూ తీస్తూ ఉంటే అవి పూర్తిగా ఉడికిపోతాయి. చూడండి, చివరిగా మంచిగా వేగిపోయింది చూడండి కాకరకాయ ఎల్లిపాయ కారము. మీ ఇంట్లో కూడా మీ వాళ్ళకి ఇలా చేసి పెట్టండి. ఈ రైనీ సీజన్లో చాలా బాగుంటుంది తినడానికి. చపాతీకి కానీ రోటీకి కానీ ఇది మంచి కాంబినేషను. అన్నం పప్పు చేసుకున్నప్పుడు ఏం వేయించుకోని అవసరం లేదు, అప్పడాలు అవి ఇవి. ఈ కాకరకాయ ఫ్రైని వేయించుకొని పక్కకు పెట్టుకొని తిన్నామంటే ఇంకా అంతే చాలు, ఇంకేం వద్దనిపిస్తుంది. మీకు నచ్చితే ఇంకెందుకు ఆలస్యం, వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి.